హలో అండి, ముందుగా మీ అందరికీ మూడవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. నేను ఈరోజు మా ఇంట్లోనే ఈ శ్రావణ శుక్రవారాన్ని చేసుకున్నానండి. ముందు 2 వారాలు కూడా మా సిస్టర్స్ ఇంట్లో అయిపోయాయి కదా. ఇప్పుడు ఈరోజు నేను మా తులసమ్మని ఇలా పూజించుకున్నాను. అలానే మా సింహద్వారం ముంగిట ఇలా పూలతో ముగ్గు వేసుకొని గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గులు ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో దేవుని మందిరంలో నేను లక్ష్మీదేవికి ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు నేను ప్రసాదం చక్కెర పొంగలి చేశాను. చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో కదా. 2 ఏనుగుల మధ్య ఉన్న ఈ అమ్మవారి విగ్రహానికి సంపెంగ పూలతో అలంకరించి పూజ చేసుకున్నాను.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మహాలక్ష్మి తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మహాలక్ష్మి తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ
అంటూ అమ్మవారిని పిలుచుకొని పూలు పళ్ళతో అమ్మవారిని అలంకరించుకొని ఈ విధంగా ఈ మూడవ శ్రావణ శుక్రవారాన్ని ఇలా నేను చేసుకున్నానండి. సౌభాగ్యము ఐశ్వర్యము ప్రసాదించే అమ్మగా ఈ వరలక్ష్మి అమ్మవారిని మనం కొలుచుకొని పూజ చేసుకుంటే మనం కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ఇది మాత్రం చాలా నమ్మదగిన సత్యమండి. ఈ శ్రావణ శుక్రవారం పూట ఎవరికైనా సరే మనం ఏమేమి ఇస్తామో అవన్నీ కూడా మనకి ఆ అమ్మ ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తుందట. ఓం శ్రీ వరలక్ష్మి దేవ్యై నమః.